ఏంటంటే జనాభాలో ఇప్పుడు కావాల్సిన డబ్బు, వాళ్ళు డబ్బు ఎట్ట దోచుకుంటున్నారు, వీళ్ళు కూడా డబ్బు మేము తీసుకుంటాం. అలా
ఈశ్వరరావు గారు కొత్త కదా, ఆయన ఆయనతో పరిచయం ఉందా అంటే ఈ ప్రజలకి?
పరిచయం ఉంది కదా, ఇన్ఛార్జికి బాగానే చేస్తున్నారు.
అవునా? ఉమ్.
మీసాలు ఇంత పొడుగు పెట్టారు, బ్యానర్లు తీశారు, కానీ ఒక్క పని చేయలే.
ఉమ్.
మన Jagan ప్రభుత్వంలో ఈ నాలుగేళ్ళ నుంచి అందరికీ నాయుడు ఉండగా బాగా రోడ్లు, మన ఊళ్ళో రోడ్లు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
అది కాదు, ఒక వెయ్యి ఓట్లు అటో ఇటో ఎవరో ఒకరు.
ఫిట్నెస్ ఛార్జీ కింద జగన్మోహన్ రెడ్డి గారు టెన్ థౌసండ్ మాకు వన్ ఇయర్ బ్యాక్ ఇస్తా ఉన్నారు. ఓకే, అది ఓకే. కాకపోతే దానికి సమస్యలు ఇంకా ఈ రోడ్లు బాగలేక ఆ డబ్బులని రిటర్న్ దానికి ఇంకో టెన్ థౌసండ్ యాడ్ చేసి దానికి పెట్టాల్సి వస్తుంది.
ఈసారి ఎలా ఉంటుంది సార్ కందుకూరులో? ఎవరు ఎవరు గెలుస్తారు?
ఒకటి రెండు ఓట్లతో పోవాల్సిందే కానీ పెద్ద మెజార్టీ ఉండదు.
టఫ్ ఫైట్ ఉంటుంది అయితే ఎందుకు సార్?
కంపల్సరీ మంచి పోటా పోటీ. ఏంటంటే జనాభాలో ఇప్పుడు కావాల్సిన డబ్బు, వాళ్ళు డబ్బు ఎట్ట దోచుకుంటున్నారు, వీళ్ళు కూడా డబ్బు మేము తీసుకుంటాం అంటున్నారు.
ఉమ్.
కంపల్సరీ.
ఉమ్.
ఇప్పుడు సార్ చెప్పినట్టు ఓటు మేము డబ్బులు ఏమో అని ఎవరు రారు. ఎవరు ఇప్పుడు చిన్న ఫంక్షన్ జరిగినా కూడా మటన్ పెడుతున్నారా చికెన్ పెడుతున్నారా అడుగుతున్నారు. మటన్ పెట్టే దగ్గర పది మంది ఎగస్ట్రా ఉంటారు. అంతే. సొసైటీలో ఏంటంటే ఫస్ట్ ఏంటంటే పనులు చేసుకోవాలి. ఎంత గెలిచినా కూడా పనులు చేయనప్పుడు ఏం లాభం? ఒకరి మీద ఆధారం పడతాం తప్పక ఈడో హీరో జగన్ నిలబడతలేదు. ఎవడైనా కూడా
ఉమ్.
ఎవడైనా నిలబడాలంటే ఒక హీరో జగన్ నిలబడాలా. ఏం సార్ ఇట్ట వస్తున్నారు, ఇట్ట మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, దీని గ్రామ సంగతి ఏంది పట్టించుకోరా అంటే అడిగేవాడు లేడు. ఏంటంటే భయం, రేత్రిపూట ఏం చేస్తారు, సొసైటీలో భయపడాలా.
ఉమ్.
ఏం చేస్తారు ఏంది, ఏయ్ వాడి కూడా రోడ్డు మాట్లాడు, పేరు కనుక్కో, అన్నీ వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం.
ఉమ్.
కానీ పట్టించుకుని నారదుడు ఎవడు లేడు. ఎవడొచ్చినా కూడా గెలుస్తాడు, గెలుస్తాడు. ఏ లాభం గెలిచినా కూడా. నలుగురిలో నలుగురితో నాలుగు ఏంటంటే కాలువలు, వాటరు
ఉమ్. ఏం సమస్యలు ఉన్నాయి మీకు ఎక్కువగా?
సమస్య, కాలువ సమస్య, దోమల సమస్య.
ఉమ్.
ఇంటికి పోయి నిద్రపోవాలన్నా ఒక అరగంట నిద్రపోవాలన్నా కూడా నిద్రపోలేకపోతున్నాం. ఎంత ఫ్యాన్లు వేసుకున్నా, ఎంత ఏసీలు వేసుకున్నా కూడా, దోమలు కడ్డి వెలిగించినా కూడా దాని గురించి కూడా రోగాలు వస్తున్నాయి. మనం తినే తిండిలు కూడా రోగాలు వస్తాయి మేడం. ఇవన్నీ పట్టించుకుంటే క్వాలిటీ అనేది ఉండాలి. క్వాలిటీ అనేది లేదు, ఎవరిది కూడా క్వాలిటీ లేదు. ఏంటంటే వాడేస్తాడు, ఈడేస్తాడు, ఎవడేస్తాడు మేడం? ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చి కూర్చోపెట్టి సాగుతున్నారు. దేనికి? ప్రతి ఒక్కడికి ఇస్తున్నాడు. దేనికి ఇస్తున్నాడు? కూర్చోబెట్టి సాగుతున్నాడు. ఎంతోమంది వంద మంది పనికి పోయేది, ఇప్పుడు పది మంది కూడా పనికి రావట్లే. ఏంది కారణం ఏంటంటే ఒక సంవత్సరం వాడికి ఇన్కమ్ ఎంతో వస్తుంది. ఎందుకు మేడం చెప్పండి? నిఖరంగా క్వాలిటీ తినిపిస్తే వాడు యాభై రోజులు బతికేవాడు డెబ్బై రోజులు బతుకుతాడు. ఆ క్వాలిటీ లేని దెబ్బకి ఏంటంటే పక్షవాతం, హార్ట్ అటాక్, మెదడు బ్రెయిన్ అంత సూచనలు పడుతూనే ఉంటాయి. కానీ ఏంటంటే సొసైటీ ముందు శుద్ధంగా ఉండాలి.
సొసైటీ శుద్ధంగా లేకపోతే ఊరేం చెప్పు. నాది మటన్ అంగడి, క్వాలిటీ ఇస్తాను నేను. ఇంటికి తీసుకుని పోతారు, పంచలు వేసుకుంటారు, చూడంగానే ఎవడి నా కొడుకు కొట్టింది మాంసం అంటారు. నేనే డబ్బులు తీసుకుని ప్యాకెట్లు వేసుకున్నాను, ఇంటికి తీసుకుని పోతే అరుస్తారు. అందుకోసం ఎందుకు వచ్చిన బాధ, నా క్వాలిటీ నేను నడిపించుకుంటే చాలు అని పెద్దోడు ఒక ఆయన చెప్పేది. చేసేవాడు అవపడబడలేదురా, నీతిగా చేసుకుంటే చాలు అనేది.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు స్టీవెన్.
స్టీవెన్. ఓకే, ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్ కందుకూరులో ఈసారి?
ఇక్కడ వచ్చేసి ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి కదా,
అంటే రెండు కనిపిస్తున్నాయి, Tdp వైసీపీ.
కానీ ఫ్లెక్సీలు రెండు కనిపిస్తున్నాయి, కానీ ఏది ఎక్కువ ఉన్నాయని అది మీరు గమనించుకోవాలి.
ఓకే ఓకే, అంటే దాని దాని అర్థం మీరు ఏం చెప్తున్నారు? ఇక్కడ నాకు Tdp ఒకటి రెండు మూడు, వైసీపీ రెండు కనిపిస్తున్నాయి, ఒకటి ఎక్కువ Tdp నే ఉంది, అంటే Tdp నా?
దాన్ని బట్టి ప్రభుత్వం రాబోయేది కూడా అట్లాగే కనిపిస్తుంది కదా.
ఇండైరెక్ట్ గా మీరు Tdp అని చెప్తున్నారు.
లేదు లేదు లేదు, ఎందుకంటే గతంలో చేసింది కూడా మేము వైసీపీ చేసాం, అది ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి అట్లా కనిపిస్తూ ఉంది.
ఓకే, ఎందుకు ఏంటి సార్ సమస్య?
సమస్య అంటే సమస్య అంటే మొత్తం సమస్యగానే ఉంది, ఒక సమస్యలని కాదు, సమస్యలు బాగానే ఉన్నాయి.
ఏంటి కొన్ని చెప్పండి, ప్రధాన సమస్యలు ఏంటి?
ప్రధాన సమస్యలు ఇక్కడ అవునవును రోడ్డు బాటలు అంటే ఇప్పుడు కొన్ని రోడ్లు ఉన్నవి, గతం గతంలో ఉన్నటువంటి రోడ్లు ఇంత మట్టుకి రిపేర్ వచ్చినా కూడా ఆ రోడ్ల మీద కొంత కూడా ఎవరు కాన్సెప్ట్ పెట్టలేదు.
రోడ్స్ సమస్య.
అది
ఓకే, ఇంకా వాటర్ సమస్య ఏమైనా ఉందా?
వాటర్ అంటే వాటర్ కూడా మాకు కొంచెం సమస్యగానే ఉంటుంది.
ఓకే, ఎందుకు మీకు ప్రాజెక్ట్స్ ఏం లేవా?
ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్స్ ఉన్నాయంటే వాటర్ ఉండాలి కదా.
మరి? ఓకే
వర్షాలు కురుస్తున్నవి. ఇప్పుడు మా గతంలో చెక్ డ్యామ్ ఉండింది, ఆ చెక్ డ్యాము ఎప్పుడో కట్టారు, మిగతాది పూర్తి చేయలేకపోయారు, అట్లా జరిగింది.
ఓకే
దానివల్ల మాకు వాటర్ కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది.
ఓకే, ఏంటి ఆ చెక్ డ్యామ్ పేరేంటి?
మన్నేటికోట దాని పేరు.
మన్నేటికోట చెక్ డ్యామా?
అవును,
ఓకే.
అది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అది కానీ మాకు కానీ కడితే పుష్కలంగా వాటర్ ఉంటుంది మాకు.
నాగేశ్వరరావు గారు కొత్త కదా, ఆయన ఆయనతో పరిచయం ఉందా అంటే ఈ ప్రజలకి?
పరిచయం ఉంది కదా, ఇన్ఛార్జీకి బాగానే చేస్తున్నారు, చిన్నదానికి కూడా ఇంటిమేషన్ చేస్తే వచ్చేస్తున్నాడు.
అవునా?
కాబట్టి దాన్ని బట్టి సోర్సెస్ ఉన్నాయని మేము అనుకుంటూ ఉన్నాం.
ఓకే, ఏం చేశారు నాగేశ్వరరావు గారు ఈ టూ ఇయర్స్ ఇన్ఛార్జ్గా ఉండి ఆయన చేసిన కొన్ని పనులు చెప్పండి.
కొన్ని ఎవరన్నా మరణించినప్పుడు కూడా మనం ఇంటిమేషన్ చేసామనుకో, ఖచ్చితంగా పిల్లోడు ఇంటిమేషన్ చేసినా కూడా వచ్చేటట్లున్నాడు అతను. చిన్న చిన్నోటికి ఏదన్నా అవసరాలు కూడా తీర్చగలుగుతూ ఉన్నాడు నాగేశ్వరరావు గారు. అట్లా.
నమస్తే తాత, మీ పేరు? మీ పేరు?
సింగయ్య.
చెంగయ్య. ఎవరు గెలుస్తారు ఈసారి కందుకూరులో?
కందుకూరులోనా? మహేందర్ రెడ్డి గెలవచ్చు.
అవునా?
అవును.
ఎందుకు మళ్ళీ ఆయన ఏం చేశాడు మీకు?
మాకేం చేయలేదు కానీ కందుకూరులో అభిప్రాయం ఆయన ఆయన కాడ ఉంది. వాడ ఆడ మొత్తం గెలుస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు.
ఓకే
మాదే కందుకూరు కాదు, ఆత్కూరు, ఉలవపాడు మండలం.
ఓకే, అది అందుకే మీ ఎమ్మెల్యే అయితే ఆయనే కదా?
ఎమ్మెల్యే ఆయనే.
ఆ, మరి అదే.
ఏమి చేయలే.
ఏం చేయలేదా?
ఏం మాకేం చేయలే. ఆ కందుకూరు టౌన్లో ఏమేమి చేస్తున్నాడో మనకు తెలియదు.
ఆహా. ఉమ్. ఓకే, మరి ఏం చేయకపోయినా మళ్ళీ ఆయనకే ఓటేస్తారా?
ఎవరు వేసినోడు వేస్తాడు, వేయనోడు వేయడు.
అంతేనా?
అంతే.
ఉమ్.
నేను వేస్తానని కరెక్ట్గా చెప్పలేము ఇంకా.
Okay okay.
అతను మీసాలు ఇంత పొడుగు పెట్టారు, బ్యాన్లు తీశారు, కానీ ఒక్క పని చేయలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఆతుకూరు నుంచి కందుకూరు పోవాలంటే అంత మట్టి కూడా వేయలే.
ఉమ్.
రోడ్డు పోయేవాడు తిట్టినోడు పాపాస్తుడు
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఉమ్.
నాలుగేళ్ళ నుంచి అట్లా ఉంది అది.
ఉంది.
ఉమ్. ఓకే, మీరు చెప్పండి.
నా నాలుగేళ్ళు ఎందుకైనా ఈ Jagan గెలవక నుంచి కూడా అట్నే ఉంది.
ఆ. ఉమ్. ఓకే, ఎవరేం చేయలేరు.
దాన్ని ఎవడు ఏమి చేయలే, ఎవడు చేయలే.
ఓకే.
ఆయన మటుకు ఏం పని ఏమి చేయడు. ఏదన్నా పోలీస్ స్టేషన్ అట్టాటి అవి చేస్తాడు, ఈ పనులు ఏమి చేయడు.
ఉమ్. అభివృద్ధి పనులు చేయడు.
అబ్బే
ఉమ్.
చేయడు.
ఉమ్.
ఎవడన్నా చంపుకొని వస్తాడు చూడు, కొట్టకుండా చెట్టకుండా చేస్తాడు పోలీస్ స్టేషన్లో.
ఉమ్. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాఘవేంద్ర గల్లా.
ఓకే, రాఘవేంద్ర గళ్ళ.
నేను ఒక ఆటో కార్మికు. Yes okay, Auto కార్మికుడిని.
okay, done. Auto driver. అచ్చా అచ్చా, ఓకే.
పోతే మాకున్న సమస్య ఏంటంటే my minus రోడ్లు మేడం.
మ్హూ.
ఫిట్నెస్ ఛార్జీ కింద జగన్మోహన్ రెడ్డి గారు టెన్ థౌసండ్ మాకు వన్ ఇయర్ బ్యాక్ ఇస్తూ ఉన్నారు.
మ్హూ.
ఓకే, అది ఓకే. కాకపోతే దానికి సమస్యలు ఇంకా ఈ రోడ్లు బాగలేక ఆ డబ్బులని రిటర్న్ దానికి ఇంకో టెన్ థౌసండ్ యాడ్ చేసి దానికి పెట్టాల్సి వస్తూ ఉంది.
ఓకే.
ఆ రోడ్లు అన్నీ బాగుంటే బాగుండేది.
మ్హూ.
ప్లస్ ఇంకో సమస్య ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్లు అనేది బాగా చేశారు Chandrababu నాయుడు గారు.
మ్.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయన పేరు పెట్టుకొని వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టి అదే ఐదు రూపాయలు అన్నంగా అమలు చేస్తే ఇంకా బాగుండేది ఆయనకి.
మ్. ఓకే.
చాలా మంది పేదవాళ్ళు కూడా దాని మీద భోజనం చేసి ఉండేవాళ్ళు. రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద పనుకునే వాళ్ళు కానీ అందరూ బాగా చేసే తినేవాళ్ళు.
మ్. మ్.
ఇప్పుడు అది లేక చాలా మంది పేద స్థితిలో ఉన్నారు.
మ్.
కానీ పథకాలు ఇస్తూ ఉన్నారు, కానీ పథకాలు ఎంతవరకు అవి ఏంటంటే సోమరితనం ఏర్పడిపోతూ ఉంది. ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చి ఒక వంద మందికి ఉపాధి చూపించడం, అలాగాని ఏదైనా చేయగలిగి ఉంటే the best CM అనే నా ఆలోచన.
మ్. ఓకే.
ఆ ఫ్యూచర్ డెవలప్మెంట్ చూడాలి కదా ప్రజెంట్. ఇప్పుడు ఎలా అంటే అది మనం ఒక చెట్టు వేసామంటే ఫ్యూచర్లో రేపు అవి ఫలాలు కాసి వేరే వాళ్ళకి అందించేటట్టుగా ఉంటే the best అని. అదే మనం దాన్ని కోసుకొని తినేసామంటే అది అంతటితో అయిపోయింది కదా.
మ్.
అలాగే ఒక ఇండస్ట్రీ అంటే ఒక కంపెనీ అనో ఏదైనా ఒక సంస్థ ఏర్పాటు చేస్తే ఉద్యోగ ఉపాధులు ఉంటాయి. చదువుకున్న నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇట్లా చిన్న చిన్న పనులకి వెళ్తున్నారు, బేలుదారుల పనులు కానీ వాటికి వీటికి వెళ్తున్నారు.
మ్.
సమస్యలు చెప్పుకోవాలని చాలా ఉన్నాయి, కానీ అభివృద్ధి పరంగా అయితే అంతేం లేదు.
ఓకే. ఓకే.
డబ్బులే
పర్టికులర్గా కందుకూరులో ఈసారి ఎలా ఉంటుంది, ఎవరు గెలుస్తారు?
అందుకనంటే మహేందర్ రెడ్డి గారు బాగానే చేస్తున్నారు కానీ ఆయన దృష్టికి సమస్యలు వెళ్తూనే లేదో తెలియట్లేదు. మాది మనేటికోట ప్రజెంట్. అయితే మాకు మహేందర్ రెడ్డి గారు మాకు ఎమ్మెల్యే. ఆ చెక్ డ్యామ్ ఉంది మాది, అది చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఎందుకోనో మరి ఆయన అది చేయలేకపోతున్నారో మరి ఏందైనా సమస్య అర్థం కావట్లేదు. దాని దగ్గరకు కూడా చోట చూసింది లేదు, ఒక కమిటీని పంపించింది కూడా లేదు, అది అలాగే వదిలేస్తున్నారు. వర్షాలు పడి వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఏం జరుగుద్ది అంటే ఆ ఫ్లోటింగ్ ఎంతవరకు అయితే పూర్తి చేస్తున్నా అంతవరకు ఆగి రైతులకు యూజ్ అవుతాయి వాటర్. ఇప్పుడు అది పూర్తి చేసి సగం ఆపేశారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పునాదులు వేసి దాన్ని శాంక్షన్ చేశారు. ఒక కాంట్రాక్ట్ దాన్ని సగం దాకా తీసుకొచ్చారు. రాజశేఖర రెడ్డి గారు దురదృష్టవశాత్తు చనిపోవడం వల్ల అది ఆగిపోయింది.
ఓకే.
నెక్స్ట్ Tdp గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు కూడా దాన్ని పట్టించుకోలేదు. మన మహేందర్ రెడ్డి గారు వచ్చినప్పుడు అడిగితే మేము ఎలక్షన్ క్యాంపింగ్ అప్పుడు చేస్తామండి ఖచ్చితంగా, అది చేసినాక ఓట్లు అడుగుతామని చెప్పారు. కానీ ఇప్పుడు అంతవరకు పట్టించుకోలేదు సార్ కూడా. అదొకటి చేస్తే మాకు రైతులకు కొద్దిగా యూజ్ఫుల్గా ఉంటుంది. వేస్ట్గా వాటర్ అంతా సముద్రంలోకి వెళ్ళిపోతుంది మేడం. అవి చాలా సమస్యలు ఉన్నాయి, నాకు తెలిసిన సమస్యలు ఇవి, ఇంకా మనసుల లోతులో చాలా ఉన్నాయి.
ఓకే <laughs> ఓకే పర్టికులర్గా ఈసారి మహీధర్ రెడ్డి నాగేశ్వరరావు గారి మధ్య ఎలా ఉంటుంది ఫైట్, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అది బహుశా ద పోటాపోటీగా ఉంటుంది. నాగేశ్వరరావు అని చెప్పలేము, మహేందర్ రెడ్డి అని చెప్పలేము. కాకపోతే బాగా టఫ్గా ఉంటుంది. తేడాతో మహేందర్ రెడ్డి గారు బయటపడచ్చు.
అవునా? ఓకే.
అదే నాగేశ్వరరావు కూడా బాగా వర్క్ చేస్తూ ఉన్నారు. కాకపోతే చెప్పలేము మేడం, డి అంటే డి అంతే.
అంతే.
సీనియర్ మోస్ట్ కదా మహేందర్ రెడ్డి గారు. నాగేశ్వరరావు కూడా బాగా తిరుగుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడే స్టార్టింగ్ రావడం కదా.
అంటే యూత్ లీడర్ కదా, ఆయన వస్తే డెవలప్మెంట్ అవుతుంది అనేది కొంతమంది చెప్తున్న మాట, అలా ఏమి ఉండదంటారా?
అవును కరెక్ట్, అది ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే చేయగలరు నాగేశ్వరరావు గారు. చిన్న విషయాన్ని కూడా ఆయన సీరియస్గా తీసుకొని దాన్ని సాధించగల సత్తా ఉన్నాడు. ఆయన దృష్టికి కానీ వెళ్ళిందంటే పలానా విషయం, అవును ఇది ఇది చెయ్యాలి నేను చేపించే పట్టుదల ఉన్నవాడు, చేయగలడు కూడా. అంటే నాయకత్వం లక్షణాలు బాగా ఉన్నాడు.
నమస్తే అండి, మీ పేరు?
ఆత్మ జ- ప్రసాదరావు.
ప్రసాదరావు గారు, ఈసారి కందుకూరులో ఎలా ఉంటుంది రాజకీయం, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
గెలిచేది ఓడేది నాకేం తెలియదు కానీ నేను చెప్పేదేనండి. మాది ఆత్మకూరు నుంచి కందుకూరి పది కిలోమీటర్లు. రోడ్లో బండి పోవాలంటేనే భయం పడుతుంది, రోడ్లు లేవు మెయిన్. ఈ మన Jagan ప్రభుత్వంలో ఈ నాలుగేళ్ళ నుంచి అదరికి నాయుడు ఉండగా బాగా రోడ్లు, మన ఊళ్ళో రోడ్లు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు మా ఊరికి ఆన సంఘాలు ఉంటే ఆన సంఘం రో చుట్టూ రోడ్లు అన్నీ సిమెంట్ రోడ్లు అన్నీ బాగున్నాయి. ఈ రోడ్లు పోవాలంటే మాకు కందుకూరికి భలే ఇబ్బందిగా ఉంది. మాకు కానీ కందుకూరులో ఎక్కువ పనులు ఉంటాయి, పోవాలంటే భయపడిపోతున్నాం. అది ప్రభుత్వం అంటే అయితే ఈసారి అయితే నాయుడు వస్తాడని మేము అనుకుంటున్నాం. నేను Tdp, అది అందుకే నేను గ్యారెంటీకి వస్తాడు అనుకుంటున్నాను. ఉమ్. అంటే
ఎందుకు సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వద్దు అని చెప్పటానికి ఏం చెప్తారు?
ఈ రోడ్లో మెయిన్ ప్రాబ్లం ఉంది. ఒకవేళ ఏదన్నా డబ్బులు ఎత్తేస్తున్నాడు ఏమో అవన్నీ తర్వాత రోడ్లు నడవాలి కదా, నిద్రలేసి కాచి రోడ్లతో పని కదా. అది అది ఒక డబ్బులు ఎత్తేస్తున్నాడు అది తర్వాత సంగతి. నేను మళ్ళీ Tdp రోడ్ని నేను Chandrababu నాయుడు వస్తాడని గ్యారెంటీగా అనుకుంటున్నాను. అది
నాగేశ్వరరావు గారి గురించి చెప్పండి.
నాగేశ్వరరావు అంటే కొత్త మహేందర్ రెడ్డికి గట్టి పోటీ, అవి ఎట్లా ఉంటాయి చెప్పలేము.
ఉమ్.
మరి అతను తప్పించి ఎక్కడైనా Chandrababu నాయుడు వస్తాడు కందుకూరు నియోజకవర్గం తప్పించి.
ఓకే.
అంటే నాగేశ్వరరావు, ఆయన మహేందర్ రెడ్డి గారు గట్టి గట్టి క్యాండిడేట్, ఎట్లా ఉంటుందో ఇక మనం చెప్పలేము.
నమస్తే అండి, మీ పేరు?
శ్రీహరిరావు.
శ్రీహరిరావు గారు, ఈసారి కందుకూరులో ఎవరు గెలుస్తారు?
ఎవరో ఒకరు గెలుస్తారండి. డబ్బులు మరిన్ని పెట్టినోడు గెలుస్తాడు అంతవరకే.
ఓకే
కానీ ప్రజాసేవ చేయాలన్నవాడు ఎవడు గెలవడు.
ఓకే ఓకే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎలా ఉంటుంది?
అది ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వచ్చినా ఎవరో ఒకరు డబ్బులు పెట్టినోళ్ళు ఇద్దరు పేరు, వాడు డబ్బులు ఖర్చు పెట్టున్నాడు ఇంటూరు నాగేశ్వరరావు, మహేందర్ రెడ్డి కాస్త కూస్తో పలుకుబడి ఉన్నవాడు.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
అది వాళ్ళిద్దరూ లేకపోతే ఆయనకి ఏమన్నా రామారావుకి ఏమన్నా ఇస్తారు తెలుగుదేశం వాడు, అంతేగాని గట్టిగా చెప్పలేము ఎవరిని.
ఓకే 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 ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఓకే, అంటే ఇప్పుడు వైసీపీ నుంచి మహీధర్ రెడ్డి గారు, Tdp నుంచి నాగేశ్వరరావు గారే ఉన్నారనుకోండి, ఫైట్ ఉంటుందా వాళ్ళిద్దరి మధ్య?
ఫైట్ ఉంటుంది, ఫైట్ ఉంటుంది, ఫైట్ టైట్గానే ఉంటుంది.
ఓకే ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఎవరికి ఎడ్జ్ ఉంటుంది ఛాన్స్?
చెప్తుండే కదండి, ఒక వెయ్యి ఓట్లు అటో ఇటో అంతే.
అంతే,
అది కాదు, ఒక వెయ్యి ఓట్లు అటో ఇటో ఎవరో ఒకరు, ఎవరికో ఒకరికి, కానీ మెజారిటీ ఉండదు.
ఎక్కువ మెజారిటీ ఉండదు. ఉమ్, ఓకే, నాగేశ్వరరావు గారి గురించి చెప్పండి ఇండివిజువల్గా, ఆయన కొత్తగా వస్తున్నారు కదా.
అది నాయకుల గురించి మాట్లాడే ప్రస్తాపనే వద్దు నా దగ్గర.
ఓకే
అది ఓటు కూడా వేస్తానో వేయనో కూడా నాకు తెలియదు.
ఓకే,
నోటా నోటాకు పడుద్ది, నోటాకు పడుద్ది, నోటాకు పడుద్ది.
ఎందుకు సార్? ఓకే ఓకే, ఎందుకు ఎందుకు నోట అంత?
ఓకే, నోటా అంటే ఈ పార్టీలు వేయి నాకు నచ్చరు.
అవునా? ఎందుకు అంత వ్యతిరేకత? ఏం చేయలేరా వీళ్ళు?
వ్యతిరేకత అంటే ఎవరైనా ఏం చేశారమ్మా, ఎవరేం చేశారమ్మా, ఎవరైనా ఏమన్నా చేశారా ప్రజలకి?
ఉమ్, ఓకే.
అటు పోయి ఆ బజార్లు చూడండి ఎట్లుండయో, అవి తీసి మీరు దీంట్లో వేస్తే ఆ బజార్లనే ప్రతి బజారు తిరగండి, బజార్లు ఎట్లుండయో చూడండి.
ఉమ్, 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 ఉమ్,
గులకదోలేరు, రెండు సంవత్సరాలు అవుతుంది సిమెంట్ రోడ్లు ఇలా.
ఉమ్, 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 ఉమ్,
బజార్లో మీరు చెత్త పోసారు, చెత్త ఎత్తల. ఎక్కడో వద్దు, వినాయకుడి గుడి వెనక పక్క ఆడ సందు ఉంది ఇటు పక్క, ఆడ పోయి చూడండి ఎంత చెత్త ఉందో, ఎప్పటి నుంచి పోసి ఉండారో.
ఉమ్, ఉమ్,
అవి ఎత్తినోడు ఎవడు లేడు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఎందుకమ్మా రాజకీయ నాయకులు డబ్బులు సంపాదించుకోవటానికే పుట్టారు కానీ ప్రజలకు సేవ చేయటానికి పుట్టల. ఇప్పుడున్న నాయకులు, పాత నాయకులు వేరే, అది వేరే.
ఉమ్,
అది మహేందర్ రెడ్డి వాళ్ళ నాయన పేరు మీద వస్తున్నాడు. వాళ్ళ నాయనకి మంచి పేరు ఉంది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా వాళ్ళ నాయన నిలబెడితే కంపల్సరీ గెలిచేది ఆయనే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే.
అది వీళ్ళు వచ్చిన తర్వాత ఆయన ఖర్చు పెట్టింది దానికి పది అంతలు ఇక్కడ వీళ్ళు సంపాదించుకున్నారు. ఇప్పుడు నాగేశ్వరరావు ఖర్చు పెడుతున్నాడు, నాగేశ్వరరావు ఖర్చు పెడుతున్నాడు, రేపు సంపాదించుకుందేమో ఆయన బతకలేడు కదా. ఖర్చు పెట్టడం ఎందుకు? న్యాయంగా నేను డబ్బులు ఇయ్యను అని చెప్పి ఇది చేసేవాడు ఎవరన్నా ఉన్నాడా ఇప్పుడు నాయకుల్లో? ఓటుకి నేను డబ్బులు ఇయ్యను అని. ముందు మంది తప్పు, ముందు మంది తప్పు. ఓటుకు డబ్బులు అడిగినంత నా వద్ద పని ఇంకోటి లేదు. ఓటుకి డబ్బులు అడిగినంత నా వద్ద పని లేదు. ఇవాళ మనకు పది రూపాయలు ఇస్తాడు, వాడు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటాడు. మనకి వాడు పది రూపాయలు ఇస్తాడు, ఆయా ఓటు నాకు వెయ్యి అని, తను వెయ్యి రూపాయలు సంపాదించుకుంటా ఆ పది రూపాయల మీద. వెయ్యి అది అటువంటి పరిస్థితి. అందువల్ల ఈ రాజకీయాన్ని గురించి చెప్పటమే నాకు ఇష్టం లేదు.